తొమ్మిది గ్రామాలు, ఏడు వందల ఎకరాలు. పేదల భూములపై పెద్దల కన్ను. అడ్వాన్సులిచ్చి భూ రిజిస్ట్రేషన్లు, బ్యాంకులను ముంచిన ఘనులు, ఢిల్లీ నుంచే తిరిగిన భూచక్రం, తెరపైకి వచ్చిన పాటిల్ ప్రాజెక్ట్. ఎంపీకి అధికారుల జీ హుజూర్. కంప్యూటర్ రికార్డుల్లో మాయాజాలం. ఎదురు తిరిగినోళ్లకు వార్నింగ్. రైతుల చేజారుతున్న పొలాలు, రోడ్డున పడుతున్న అన్నదాతలు. తెలంగాణ పల్లెల్లో పాటిల్ మంటలు.
భూమి కొన్నదే మోసంతో. ఆ పత్రాలు చూపించి బ్యాంకులను బురుడి కొట్టించారు. సిబిఐ విచారణ జరిగింది. కట్ చేస్తే ఢిల్లీలో భూచక్రం తిరిగింది. ఇప్పుడు ఆ భూముల్లో ఎంపీ గారు పాగా వేస్తున్నారు. ఆయన పేరుతో మెషిన్లు, మనుషులు దిగారు. ఏకంగా ఏడు వందల ఎకరాలను లాక్కునే ప్రయత్నం జరుగుతోంది.